సంగారెడ్డి పట్టణంలోని జిల్లా పరిషత్ బాలికల ఉన్నత పాఠశాలలో 1000 మంది విద్యార్థులకు పరీక్ష ప్యాడ్లను వాసవి మా ఇల్లు సేవా సంస్థ ఆధ్వర్యంలో మంగళవారం పంపిణీ చేశారు. శ్రీ జ్యోతిర్వాస్తు విద్యాపీఠం వ్యవస్థాపకులు బ్రహ్మశ్రీ మహేశ్వర శర్మ సిద్ధాంతి చేతుల మీదుగా విద్యార్థులకు పరీక్ష ప్యాడ్లను అందజేశారు. ఈ సందర్భంగా సిద్ధాంతి మాట్లాడుతూ విద్యార్థులు బాగా చదువుకొని పరీక్షలు బాగా రాయాలని చెప్పారు. వాసవి మా ఇల్లు సేవా సంస్థ వ్యవస్థాపకులు తోపాజీ అనంతకిషన్ మాట్లాడుతూ ప్రభుత్వ పాఠశాలల్లో చదివే పేద విద్యార్థుల కోసం పరీక్ష ప్యాడ్లను పంపిణీ చేస్తున్నట్లు చెప్పారు. ఈ ఎగ్జామ్ ప్యాడ్ను మాశెట్టి వెంకటేశం జ్ఞాపకార్థం మాశెట్టి వీరమణి సహకారంతో పంపిణీ చేస్తున్నామని అన్నారు. ఈ కార్యక్రమంలో పాఠశాల ఇన్ఛార్జ్ ప్రధానోపాధ్యాయుడు గౌసుద్దీన్, వాసవి మా ఇల్లు సేవా సంస్థ ప్రధాన కార్యదర్శి పుల్లూరి ప్రకాష్, కోశాధికారి కటకం విజయ్, సభ్యులు సుధాకర్, ఆర్యవైశ్య సంఘం పట్టణ అధ్యక్షుడు పంపాటి కృష్ణమూర్తి, వాసవి క్లబ్ అంతర్జాతీయ ఉపాధ్యక్షుడు చందా శ్రీధర్, స్థానిక అధ్యక్షుడు బీబీపేట కౌన్సిలర్ కూనా సంతోష్, కుతుబ్ తాహేర్ తదితరులు పాల్గొన్నారు.
చరిత్ర గల తల్లి నీరాజనం, మన జిల్లల నీ పిల్లల ప్రణమిల్లిన శుభ కురటి గడ్డ రుద్రమణి వీరగడ్డ గండర గండర కొమరం భీముడే నీ బిడ్డ. తెలంగాణ జై తెలంగాణ జై జై తెలంగాణ. జానపద జనజీవన జావళీలు జాలువారు జాతిని జాతుల పరిచే గీతాల జై తెలంగాణ. గౌరవంగా ఉండాలి ప్రత్యేక రాష్ట్ర ప్రజల కలలు.
ఇప్పుడే మన పాఠశాలకు రావడం నిజంగా మన అదృష్టం కదా కదా.
या शुभ्रवस्त्रान्विता या वीणावरदण्डमण्डित।
గారు వీళ్ళని కూడా స్టేజ్ మీదకి ఆహ్వానిస్తున్నాం. ఈనాటి కార్యక్రమానికి ముఖ్య దాత అయినటువంటి కీర్తిశేషులు మాశెట్టి వెంకటేశం గారి సతీమణి అయినటువంటి వీరమణి గారిని కూడా సాదరంగా ఆహ్వానం పలుకుతున్నాం. ఒకసారి చప్పట్లతో ఆహ్వానం పలుకుతున్నాం.
అలాగే శ్రీ దానం సంజయ్ గారిని కూడా ఆహ్వానిస్తున్నాం. ఇంకా ఎవరైనా ముఖ్యమైన ప్రముఖులు ఉన్నట్లయితే అందరూ కూడా.
సరే, అది ఒక్కసారి.
చెప్పులు ఇప్పాలమ్మా, చెప్పులతో రావద్దు తల్లి, చెప్పులు ఇప్పండి పక్కన.
సేటు ఒక్కసారి.
సంతు కదా, ఇట్లా రా. తర్వాత మనం ఇద్దాం. నిలబడ్డది కదా అమ్మాయి. తీసుకున్న వాళ్ళు కూర్చోండి తల్లి. ఈ కార్యక్రమం సపోర్ట్ చేసినందుకు గర్ల్స్ హై స్కూల్కి సంబంధించిన అధ్యాపకులకు అందరికీ, స్టాఫ్ అందరి, టీచర్స్ అందరికీ కూడా వాసవి మా ఇల్లు మీకు అభినందనలు చెప్తున్నాను. మీరందరూ నిలబడ్డ అందరూ ఒక్కొక్కరికి ఇచ్చేయండి అమ్మా. రైట్, అందరూ ముంగడు తెలుపుదాం. మీ గుర్తింపు మా గుర్తింపు.
जल्दी पीछे ना, ऐसी ऐसे ऐसे।
అరే కిరణ్ ఇక్కడ
వచ్చేసేయండి.
ఇదిగో చిన్ని శ్రీహరి కృష్ణ దాదా విజయ్ విజయ్ సూర్య
జర ఆగే ఓ పెద్ద.
మనోరమా నాన్న ముందురా ముందురా శ్రీహరి ముంగటరా.
సాయి ఫోటో.
సేటు.
సాయి కెమెరా.
వెళ్ళొద్దు, ఎవరు వెళ్ళొద్దు, నిల్చోండి. ప్యాడ్స్ అందరు పైన లేపండి. సిక్స్త్ వాళ్ళు ఇక్కడ ముందట లేపండి బేట. ఉప్పర్ పక్క. గట్టిగా క్లాప్స్ ఒకసారి. గట్టిగా, చాలా గట్టిగా. ఇంకా మధ్యలో సౌండ్ వస్తలేదు, క్లాప్స్.
సెటు
హృదయపూర్వక అభినందనలు తెలియపరుస్తున్నామా. వచ్చే అకాడమిక్ ఇయర్లో 2023 వచ్చే ఎగ్జామ్స్ అందరికీ ఉన్నాయి కాబట్టి ఈ కార్యక్రమంకి మా గురువు గారు అయినటువంటి శ్రీ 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 డాక్టర్ మహేశ్వర్ శర్మ సిద్ధాంతి గారు ఈ కార్యక్రమానికి రావడం, వారు జ్యోతిర్వాస్తు విద్యాపీఠం, జ్యోతిర్వాస్తు విద్యాపీఠం అంటే నిజంగా విద్యాపీఠం సంస్థ ద్వారా వాళ్ళు మేము అడగగానే ఈ కార్యక్రమానికి ఒప్పుకున్నందుకు స్వామి దగ్గరికి కొన్ని లక్షలాది మంది భక్తులు వచ్చి దీవెనలు తీసుకొని పోతారు. మీ ఎంత గొప్ప అదృష్టం అంటే ఈ ప్యాడ్ మీద రేపు ఎగ్జామ్స్ రాయబోతున్నారు. వారు సరస్వతి దేవి ఉపాసకులు, మీ అదృష్టంగా భావించాలి. ఇదంతా దీని మీద రాసిన ఎగ్జామ్స్ రాసిన అన్ని కూడా ఆనిముత్యాలు అయితే రేపు భవిష్యత్తులో ఈ ఎగ్జామ్స్ అట్టనే రాసిన అందరూ కూడా భవిష్యత్తులో ఉన్నతమైన చదువులు చదువుకొని ఎంతో పైకి ఎదగాలని చెప్పి మనసారా కోరుకుంటూ వాసవి మా ఇల్లు స్వచ్ఛంద సేవా సంస్థ 2008 సంవత్సరంలో ప్రారంభమై 2024 సంవత్సరము సుమారు 15-16 సంవత్సరాల నుంచి నిరంతరమైన సేవా కార్యక్రమాలు చేసుకుంటూ గత నెలలో కూడా 2 కార్యక్రమాలు చేసినాం, ఎడ్యుకేషన్ మీద చేయడం జరిగింది. మరి సమయం తక్కువ ఉంది, 9:30 నిమిషాలకి ప్రేయర్ అయిపోయింది కాబట్టి ఒకటే చెప్తున్నా మీ అందరికీ, సంఘ ఎక్కడ వెళ్ళినా కూడా మనం అందరం కూడా మూడు గుర్తుపెట్టుకోవాలి. ఈ దేశానికి వెళ్ళి ఏ దేశం వెళ్ళినా, ప్రపంచంలో ఎక్కడికి వెళ్ళినా కూడా చదివించే గురువుని జ్ఞాపకం మరవద్దు. గురువుని ఎప్పుడు జ్ఞాపకం పెట్టుకోవాలి. ఆ బోధన చేస్తేనే, ఆ జ్ఞానం ఉంటేనే ఈ రోజు మీరు అంత పెద్దవాళ్ళై ఉన్నతమైన శిఖరాలకు వెళ్తారు. అలాగే జన్మనిచ్చిన తల్లిదండ్రులను జ్ఞాపకం పెట్టుకోవాలి. ఎక్కడున్నా తల్లిదండ్రులను జ్ఞాపకం పెట్టుకొని జీవించాలమ్మా. అలాగే పుట్టిన గడ్డను కూడా జ్ఞాపకం పెట్టుకోవాలి. ఏదో ఒకటి పుట్టిన గడ్డకు మనం సేవ చేయాలి. మీ దాంట్లో డాక్టర్లు, ఐఏఎస్లు, కలెక్టర్లు ఎంతో ఇందులో ఉన్న వాళ్ళు ఎక్కడెక్కడికి వెళ్ళిపోతారు. కాబట్టి ఈ మూడు జ్ఞాపకం పెట్టిన వాడు నిజమైన మానవుడి జీవితంలో ఎదుగుతాడని చెప్పి మనసారా కోరుకుంటూ ఈ కార్యక్రమాన్ని ప్రారంభించవలసిందిగా స్వామిని కూడా 2 నిమిషాలు మాట్లాడవలసిందిగా కోరుకుంటున్నాను.
నమః. శ్రీపాదవల్లభా నరసింహ సరస్వతి శ్రీ గురు దత్తాత్రేయాయ నమః. సరస్వతీ నమస్తుభ్యం వరదే కామలోకానాం భేషజే భవరోగిణాం నిధయేత్ సర్వ విద్యానాం దక్షిణామూర్తయే నమః. విద్యార్థినులకందరికీ కూడా ఆశీస్సులను అందజేస్తూ చదవడం చదువుతాం, తప్పకుండా మీ ఉపాధ్యాయులు చెప్పి ఉంటారు, చదువుకుంటాం. కానీ ఎగ్జామ్లో మనం చదివిందంతా రాదు, ఏదో ఒక్కటి వస్తుంది. అది ఆ క్షణంలో గుర్తుకొచ్చి మనం పేపర్ మీద పెట్టగలిగినటువంటి వాడు గొప్పవాడు అవుతాడు. అటువంటి బుద్ధినిచ్చేటువంటి అమ్మ సరస్వతీదేవి. ఆ సరస్వతీదేవి యొక్క అనుగ్రహం చేత మీరందరికీ కూడా జ్ఞాన వృద్ధి కలగాలని, జీవితంలో చదువుకున్న చదువు ఉపయోగపడాలని ఆశీస్సులను అందజేస్తూ, చదివినటువంటి చదువు ఉపయోగపడకపోతే నిరర్థకం, అది చదివి వ్యర్థం. అటువంటిది కాకుండా చక్కగా మీ జీవితంలో మీరు చదివినటువంటి చదువు ఉపయోగపడి ఈ మన భారతావనికి సేవ చేసేటువంటి అవకాశం మీకందరికీ కూడా కలగాలని ఆశీస్సులను అందజేస్తూ, వాసవి మా ఇల్లు స్వచ్ఛంద సంస్థ అనేక అనేక సేవా కార్యక్రమాల ద్వారా ఈశ్వరుని యొక్క సేవ చేస్తూ ఉంది. అందులో జ్యోతిర్వాస్తు విద్యాపీఠాన్ని కూడా భాగస్వామ్యం చేస్తూ జరుగుతున్నటువంటి ఈ కార్యక్రమంలో పాల్గొనడం ప్రతి ఒక్కరి యొక్క అదృష్టంగా భావిస్తూ, మీకందరికీ కూడా మీ మనోఫలకముల యందు ఆ అమ్మవారి యొక్క దివ్య తాండవం జరిగి చక్కని బుద్ధి చేత ఈ సంవత్సరంలో పరీక్షల్లో ఉత్తీర్ణతులై మున్ముందుకు మంచి మేధస్సు ద్వారా చదివేటువంటి జ్ఞానం, పరిపూర్ణమైనటువంటి వికాసం ఈశ్వరుడు అనుగ్రహించాలని ఆశీస్సులను అందజేస్తూ, హర నమః పార్వతీపతే హర హర మహాదేవ హర. ఓం స్వస్తి.
ఉపాధ్యాయ అనంతకిషన్ గారికి మరియు ప్రకాష్ అన్న గారికి, ఇతర పెద్దలకు అందరికీ కూడా నమస్కారం తెలియజేస్తూ, మేము చిన్నప్పటి నుంచి ప్రైవేట్ స్కూల్లో చదువుకొని పైకి వచ్చిన వాళ్ళమే సమస్యలను గుర్తించి ఈరోజు ఈ ఎగ్జామ్ ప్యాడ్స్ అనేటి వాళ్ళకు గవర్నమెంట్ విద్యార్థులకు అందించడం అనేది చాలా గొప్ప కార్యక్రమం. ఎందుకంటే మేము చూస్తుంటాము, చాలామంది పిల్లలు పాత బుక్స్ లేదా పేపర్స్ పెట్టుకొని ఎగ్జామ్ రాయడం అనేది కొన్ని సందర్భాల్లో చూసినాము. చాలా పేదరికం నుండి వచ్చే విద్యార్థులు వాళ్ళు అసౌకర్యంగా పరీక్షలు రాయడం, పోటీ పరీక్షలు రాయడం అనేది మనము గమనిస్తూ ఉంటాము. అది గుర్తించిన వాసవి మా ఇల్లు స్వచ్ఛంద సంస్థ ప్రతి ఒక్కరు కూడా ప్రశాంతంగా కంఫర్టబుల్గా ఎగ్జామ్ రాయడానికి ఈ ఎగ్జామ్ ప్యాడ్స్ అందించడం అనేది చాలా గొప్ప విషయము. ఇలాంటి కార్యక్రమాలు వాసవి మా ఇల్లు స్వచ్ఛంద సంస్థ చాలా విద్యార్థుల గురించి చాలా కార్యక్రమాలు చేసుకుంటూ వస్తుంది. నిజంగా కూడా మా అన్న తోపాజీ అనంతకిషన్ గారు చాలా సేవా దృక్పథంతో ప్రతి నెల ఒక రెండు విద్యార్థులకు సంబంధించి, చదువుకు సంబంధించి, క్రీడాకారులకు సంబంధించి, ఇలా సమాజంలో ఎవరైతే ముందుకు వెళ్తున్నారో వాళ్ళను ఎంకరేజ్ చేసే దాంట్లో మా అన్న తోపాజీ అనంతకిషన్ గారు ముందుంటారు. ఇది మేము కల్లారా చూస్తున్నాం. నిజంగా వారు సంగారెడ్డి గడ్డ మీద పుట్టినందుకు మేము గర్విస్తున్నామని ఈ సందర్భంగా తెలియజేస్తూ, అందరు కూడా సంతోషంగా బాగా చదువుకొని అందరు కూడా రేపు భవిష్యత్తులో ఎగ్జామ్స్ రాసి అందరు కూడా ఉన్నత స్థాయికి వెళ్ళాలి. కొంతమంది డాక్టర్లు అవుతారు, కొంతమంది లాయర్లు అవుతారు, కొంతమంది ఎంబీఏ ఎంసీఏ చేస్తారు. ఏది చేసినా కూడా మన ఊరిని, మన పుట్టిన గడ్డను ఎప్పుడూ మరవద్దు. ఏ ఉన్నత స్థాయికి పోయినా మీరు సంపాదించిన దాంట్లో కొంచెమైనా సమాజానికి ఖర్చు పెట్టేలాగా ఎదగాలని ఆకాంక్షిస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
దాత అయినటువంటి మాశెట్టి వెంకటేశం గారి జ్ఞాపకార్థం వారి సతీమణి గారు, వారి కుటుంబ సభ్యులు ఒక 1000 పరీక్ష అట్టలు, అంటే విద్యార్థులు చదువుకొని ఎగ్జామ్స్ మంచిగా రాయడం కోసం అని చెప్పి 1000 పరీక్ష అట్టలు అందజేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి వ్యవస్థాపక అధ్యక్షుడు దుబాజీ అనంతకిషన్ గారు, అలాగే మా గురువు గారు అయినటువంటి డాక్టర్ మహేశ్వర శర్మ సిద్ధాంతి గారు విచ్చేశారు. ఈ కార్యక్రమానికి అందరికి విచ్చేసినటువంటి మా యొక్క వాసవి మా ఇల్లు కుటుంబ సభ్యులు, అంటే పట్టణ ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులు పాంపాటి కృష్ణమూర్తి గారు, కొంపల్లి విద్యాసాగర్ గారు, నామ భాస్కర్ గారు, అలాగే కన్నయ్య గారి మనోహర్ గారు, కట్ట విజయ్ గారు, కౌన్సిలర్స్ కూన సంతోష్ గారు, అలాగే షఫీ గారు, సుధాకర్ గారు, వాసవి క్లబ్ అధ్యక్షుడు వెంకటేశం గారు, పత్రికా విలేకరులందరూ, మిగతా
स्टेज पे तशरीफ फरमा डॉक्टर महेश्वरी सिद्धांत शर्मा जी, आज के इस प्रोग्राम में एक स्टूडेंट्स के लिए एक अच्छा प्रोग्राम लेके सामने आने वाले शख्सियत हमारे संगारेड्डी के मारूफ नाम जी, वासवी माइलू स्वच्छंद सेवा संस्था के चेयरमैन जनाब तोपाजी अनंता किशन जी, और यहाँ पर जितने भी मौजूद है स्टेज के ऊपर स्कूल के हेडमास्टर जी और इन बच्चों को जो है तो तालीम देने वाले हमारे क्लास टीचर्स, यहाँ पर जितने ये प्रोग्राम में पार्टिसिपेट करे हमारे लिए हमारे जो कायदीन हैं, उन तमाम लोगों को आज इस बात की मुबारकबाद देते हुए आपके सामने एक दो बात रखना चाहता हूँ। स्टूडेंट, तोपाजी अनंता किशन जी बहुत बड़े, इतने हमदर्द शख्स है, आप लोगों को मालूम होना, क्योंकि ये स्टूडेंट्स के लिए नहीं, आज स्टूडेंट्स एग्जाम लिखने के लिए 1000 पैड्स दे रहे बोले तो ये कुछ छोटी बात नहीं है, बहुत बड़ी बात है। क्योंकि एक मसले को सामने लेके जाने वाले शख्सियत नहीं है। यहाँ पर जहाँ भी पब्लिक के लिए जो अच्छा काम चलता है, जो पब्लिक के लिए खर्च करने के लिए इनकी आमदनी में से 12 आने खर्चा करने वाली शख्सियत है तोपाजी अनंत किशन सेठ। इतने हमदर्द है, जहाँ पर पानी की किल्लत होती है वहाँ पर पानी का इंतजाम कराते पीने के लिए पब्लिक को। आप यकीन मानिए, बीच में मुंह नहीं था एक जानवर, जानवर के लिए भी उन लोगों को चारा नहीं है, वैसे जानवर का भी ख्याल करने वाले इंसान है हमारे संगारेड्डी की शख्सियत तोपाजी अनंत किशन सेठ जी। क्योंकि उनके बारे में बोलना बहुत बहुत बोल रहे थे भी बहुत वक्त बस नहीं होता। इस एक छोटा प्रोग्राम है, उनकी तारुफ आप तमाम लोगों के सामने रखना ये हमारा काम है, इसलिए उनके लिए एक दो बात बोलने का इस मौका मिला। आप तमाम लोगों का शुक्रगुजार हूँ और उम्मीद भी रखता हूँ हमारे तोपाजी अनंत किशन सेठ जी से आगे।
And President and Secretary, all members of Vasavi Swachhanda Seva Sanstha and teachers and students, good morning to everyone. I am very much thankful to you, all of you, that you are conducting such benefit programs for the needy people. And so you are, I think, you are keeping this view that Manava Seva and Madhava Seva. So I am very much thankful to you that you are providing the exam pad to our poor and needy people. Thank you very much. Thank you.